Welcome to Ammu collection. మన అమ్ము కలెక్షన్లో ఈరోజు వచ్చేసి అయితే పార్సల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఏం సారీసో చూద్దాం, ఓకేనా? ఏం సారీసో చూద్దాం ఫ్రెండ్స్. పార్సల్ అయితే వచ్చేసింది, పార్సల్ అయితే వచ్చేసింది. న్యూ కలెక్షన్, న్యూ సారీస్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకు ట్రెండింగ్లో ఉన్న సారీ మాత్రం వచ్చేసింది. వెంట వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, మీరు బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ట్రెండింగ్లో ఉన్న సారీస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది కూడా చాలా సారీస్ కూడా, ఈ సారీస్ కూడా చాలా ట్రెండింగ్. ఇవైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి కూడా మనకు సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.